గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి థామస్ ఆధ్వర్యంలో దళిత భేరీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా దళితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు హాజరై జగన్ పాలనలో దళితులకు జరిగిన అన్యాయాలను ప్రజలు వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు మాట్లాడుతూ జగన్ ఒక దళిత ద్రోహి అని, గడిచిన 5 ఏళ్లలో దళితులు ఎవరూ అభివృద్ధి చెందిన దాఖలు లేవంటూ దళితుల అభ్యున్నతికు శ్రమించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆయన అభిప్రాయపడ్డారు. తనకు వస్తున్న ప్రజాదరణను చూసి ఓర్వలేక చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి తనకు టార్గెట్ చేశాడని, తన అనుచరులతో తనను వేధింపులకు గురి చేస్తున్నాడంటూ దగ్గుమల్ల సీరియస్ అయ్యారు. వైసీపీ పార్టీకి అనుకూలంగా చిత్తూరులో పోలీసులు, రెవెన్యూ అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానని దగ్గుమల్ల హెచ్చరించారు. అనంతరం గంగాధర నెల్లూరు నియోజకవర్గ అభ్యర్థి థామస్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఒక బ్రోకర్ అని, గడిచిన 10 ఏళ్లలో జీడీ నెల్లూరుని అక్రమాలకు అడ్డుగా మార్చేశాడని జీడీ నెల్లూరు ఉమ్మడి థామస్ ఆరోపించారు. మరో 10 రోజుల్లో నారాయణస్వామి కథ ముగిసిపోతుందని, ప్రజలు టీడీపీ పక్షాన ఉన్నారని తెలిపారు.
దళితులతో దండెత్తిపోవాలి, దళితులతో మొత్తం చిత్తూరు జిల్లానే ఉద్రిక్తత కొలపాలి. మళ్ళీ ఇంకొకసారి వాడు టచ్ చేసేదానికి కూడా భయపడాలి. సిద్ధంగా ఉండండి. ఇంకొకసారి ఏదైనా జరిగితే గంగాధర నియోజకవర్గం ఉండే ప్రతి ఒక్కని చెప్పేసి మళ్ళా మళ్ళా హెచ్చరిస్తున్నాం. అది నిన్న జరిగిన సంఘటనకి ఇచ్చిన వివరణ. ఇదే విధంగా
అన్ని మీటింగులు పెట్టుకుంటున్నాం కదా, మళ్ళీ ఈ దళిత బేరీ సపరేట్గా ఎందుకు పెట్టారని మీ అందరికి అనుమానం వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే మేము ప్రతి ఇంటికి ప్రతి స్ట్రీట్కి వచ్చి మేము కలవలేకపోతున్నాం కాబట్టి మీరే ఇక్కడికి వస్తే అందరం ముఖాముఖి మాట్లాడుకుందాం అన్న ఒక ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాం. మీతో ముఖాముఖి చూసి మన వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దాం అన్న ఉద్దేశంతోనే ఈ మీటింగ్ పెట్టాం. అయితే మన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అది ఒకసారి మనం చూద్దాం. రెండు సమస్యలు చూద్దాం మనకు సంబంధించినవి. చాలా సమస్యలు ఉన్నాయి, వాటిలో రెండు సమస్యలు చూద్దాం మనం. ఒకటి మన పిల్లల అభివృద్ధి. ఎందుకు మనం అందరం మీకు తెలుసు, మన ఎవరికి పరిశ్రమలు ఉండవు, మనకెవరికి భూములు ఉండవు, కానీ ఉద్యోగాల మీద చదువు మీద ఆధారపడతాం మనం. అట్లాంటి పిల్లలకి నిరుద్యోగం పెద్ద సమస్యగా మారిపోయింది. చదువుకున్న వాళ్ళకి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళకి కానీ డిగ్రీలు, పాలిటెక్నిక్, IT అందరికీ నిరుద్యోగం పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ నిరుద్యోగ సమస్యని తీర్చాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు ఎందుకు రావట్లేదు రాష్ట్రానికి అని మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా రావు. ఎందుకంటే ఈ ప్రభుత్వం నమ్మకం కల్పించలేకపోతుంది. పక్కనున్న స్టేట్స్ అన్ని బ్రహ్మాండంగా ఉంటున్నాయి, ఇక్కడ మాత్రం రావట్లేదు. ఈ రావటం పోవటం వల్ల మన పిల్లలు ఎక్కువ సఫర్ అవుతున్నారు. దీనికి తోడు వాళ్ళకి చెడు అలవాట్లు నేర్పిస్తున్నారు. గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ పెట్టి తర్వాత లిక్కర్ అందుబాటులో పెట్టి వీళ్ళ పిల్లల్ని పాడు చేస్తారు. కాబట్టి ఇది మనకు సంబంధించిన సమస్య, మీరు ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకమైన పరిస్థితిని మనం దూరం చేసుకోవాలి. అలాగే మనకి లిక్కర్ కూడా మీరు అందరూ అనుకుంటున్నారు ఇదేదో మంచి లిక్కరు అని ఇది పబ్లిక్ గా మాట్లాడుకోవాల్సిన విషయం కాదు, కానీ తప్పని పరిస్థితిలో మాట్లాడుతున్నాం. వాళ్ళు వాళ్ళ చేతికి తీసుకొని స్పూరియస్ లిక్కర్ అంటే కెమికల్స్ తో తయారు చేసిన లిక్కర్ మన అందరికి ఇచ్చి మన వాళ్ళు చనిపోవడానికి కారణం అవుతున్నారు. ఇప్పటికీ 30,000 మంది చనిపోయారు. దీనిలో 80% దళితులే. అలాగే 30 లక్షల మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ గమనించుకొని ఇది ఇట్లాంటి పరిస్థితి మనకొద్దు, ఇట్లాంటి రాష్ట్ర ప్రభుత్వం మనకొద్దు, మనకు కావాల్సిన సమర్థవంతమైన పాలన. ఎందుకంటే ఈ సమర్థవంతమైన పాలన టీడీపీ ప్రభుత్వం మాత్రమే అందజేయగలదు. దానిలో చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థమైన నాయకుడు. కాబట్టి మీరు ఎన్ని ఆలోచించుకొని ఒక్కసారి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఇట్లా చేస్తుంది మన కోసం, మనకు అందించే పరిపాలన ఉన్న వాళ్ళకి మనం ఎన్నుకున్నాం. మనకున్న సబ్ ప్లాన్ ఏమైపోయింది ఒకసారి అడగండి, మనకున్న ఎస్సీ కార్పొరేషన్ ఏమైపోయింది ఒకసారి అడగండి. ఈ పై అన్ని కూడా మనం ఆర్థికంగా సామాజికంగా పైకి రావడానికి పెట్టిన స్కీములు అవన్నీ పోయినాయి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రావాలంటే మనకు సమర్థవంతమైన మనకి యంగ్ అసెంబ్లీ అభ్యర్థి ఉన్నారు ఇక్కడ థామస్ గారు, ఆయన గెలిపించండి.